మీకు మీ కుటుంబాలకు హ్యాపీ సబాత్ సబాత్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ షలోమ్, సబాత్ శుభాకాంక్షలు.
అతి పరిశుద్ధుడు, జీవాధిపతి అయిన అతి త్వరలో రానయ్యున్న మన రక్షకుడు యాశ్వా మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ సబాత్ శుభాకాంక్షలు, శుభాలు తెలియపరుస్తున్నాను. హ్యాపీ సబాత్. తండ్రికి మహిమ. ఒక పాట విందాం. యావే మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి యావేని గణపరుస్తూ తండ్రి సన్నిధిలో ఆయన గణపరిచే కృప మనకిచ్చారు. ఒక పాట విందాం. తండ్రికి మహిమ. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నేళ్ళుగా నన్ను పోషించిన తల్లివులే నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు మెస్సయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు మెస్సయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. మా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరుతును. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా.
ప్రాణభయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయుతో నన్ను నింపినావు. ప్రాణభయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపునావు. నీ కృప బాహుల్యమే వీడని అనుబంధము, తలసిన ప్రతి క్షణమున నూతన బలమిచ్చెను. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నేళ్ళుగా నన్ను పోషించిన తల్లి ఓలే నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు మెస్సయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు మెస్సయ్యా. నా జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. మా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరుతును. స్తుతి పాడుటకే బ్రతికించెను, జీవనదాతవు నీవేనయ్యా.
మాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయని నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు. నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయని నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమయే. నీ నిత్య రాజ్యమునకై నిరీక్షణ కలిగించెను. స్తుతి పాడుటకే బ్రతికించెను. జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లివులే నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు మెస్సయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు మెస్సయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరుతును. స్తుతి పాడుటకే బ్రతికించెను. జీవనదాతవు నీవేనయ్యా. అందరికీ షలోం తెలియపరుస్తున్నాను. తండ్రికి మహిమ. తండ్రి యొక్క మాటలు తండ్రి యొక్క జ్ఞానంతో రాయబడినట్టి శ్రేష్టమైన వాక్య భాగంలో కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను మనం విందాం. తండ్రికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, సబ్బాత్ దినాన మనమందరం కూడా సర్వోన్నతుడు శ్రేష్టమైన గ్రంథాల్లో రాయబడిన మాట తెలియపరిచే మాట ఏంటంటే, బైబిల్ గ్రంథంలో తెలియపరిచే మాట దావీదు ఏమంటాడంటే, కీర్తన గ్రంథంలో నుండి దావీదు చెప్పే మాట పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శత్రువులు నన్ను వెంటాడినా, శత్రు సమూహాలు నన్ను చుట్టుముట్టినా, ఇదిగో నా తండ్రి నా పక్షంగా ఉన్నాడు కాబట్టి నేను మాత్రము శోధనలోనూ కష్టాల్లోనూ ఎన్నో రకాలుగా సౌలు ద్వారా బాధలు కష్టాలు అనుభవిస్తూనే ఉన్నాను. కానీ ఎన్నన్న రానేను, కానీ నేను మాత్రం ఆయన్ని విడిచిపెట్టేవాడను కాను అని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యావేను ఇడుచువాడను కాను. అలాగనే అదే ఇరవై రెండో వచనంలో ఇరవై ఒకటి ఇరవై రెండో వచనంలో ఆయన కట్టడలను ఏమాత్రం నేను త్రోసిపోయేవాడిని కాను. కొన్ని శ్రమలు, శోధనలు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు కావిడికుండ లాంటివి అవి వస్తూనే ఉంటవి. ఈ జీవన శైలిలో మరి జీవన ఒక ఉపాధి చేస్తున్న తరుణంలో కుటుంబ వ్యవస్థలో బాధలు ఎన్నో, ఇబ్బందులు ఎన్నో కలుగుతూనే ఉంటాయి. ఈ సభా దినాన్ని మనం నేర్చుకునే అంశాలు ఏంటంటే, ఆయన కట్టడలు పాటించే వ్యక్తిగా నేను ఉంటానని దావీదు ఆయన సెలవిస్తున్న వాక్యం ద్వారా ఈ ఇరవై రెండో వచనములో పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనంలో తెలియపరిచాడు. మనకి అనేకమైన విషయాల్లో కష్టాలు బాధలు కలుగుతూనే ఉంటవి. కానీ ఏమాత్రమును తండ్రి యొక్క సన్నిధిని ఎడవని వాడుగా ఉండాలి, ఎడవ ఎడవకుండా ఉండేవారుగా ఉండాలని లేఖనం తెలియపరుస్తూ ఉంది. నూట పంతొమ్మిదో కీర్తన గ్రంథం నూట యాభై మూడు నూట డెబ్బై ఆరులో భక్తుడైన దావీదు మోషే రాసిన కీర్తనల గ్రంథాలలో, అలాగనే కోరహు రాసిన పిల్లల కుటుంబాలు రాసిన గ్రంథాల్లో, ఈ కీర్తన గ్రంథాల్లో చెప్పమాట చెప్తూ చెప్తున్నట్టు మాటలన్నింటినీ కూడా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, నీ ధర్మశాస్త్రమును మర్చేవాడను నేను కాను. అంటే ధర్మశాస్త్రాన్ని సర్వోన్నతుడు నిజంగా ఆయన ఆజ్ఞలను, కట్టడలను, శాస్త్రాలను ఏమాత్రం విడిచివాడు కాను. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, ఆయన కట్టడలను, శాసనాలను అవి ఎప్పుడూ నిలిచి ఉండే కాబట్టి ప్రతి వారము వాటిని చదివి వినిపించుకోవడమే కాదు, కానీ ఎప్పుడు నా హృదయాల మీద రాసుకొని వాటిని నెవరవేస్తూ నడిచేవాడను అని భక్తులు సెలవిస్తున్న శాసనాలను, ధర్మశాస్త్రాలను ఏమాత్రం మరవను అని చెప్పేసి రాయబడింది. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను ఏమాత్రం కాదు, ఎందుకంటే నేను ఇష్టానుసారంగా నేను ఆరాధించి ప్రార్థించేవాడు కాబట్టి నా పక్షంగా ఈ బబులోను దేశం అంతా కూడా మార్చబడటానికి కారణం నిజంగా అది నువ్వు చేసిన కార్యాలు, నువ్వు ఇచ్చిన దర్శనాలు బట్టి, నువ్వు చేసిన గొప్ప అద్భుత కార్యాల బట్టి నేను ఏమాత్రం నేను మరవనయ్యా, నేను నేరస్తును కాను అని రాయబడింది. రోమపత్రిక ఒకటో అధ్యాయ పదహారు వచనంలో సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఎందుకంటే సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటూ పౌలు చెప్తూ ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరు సువార్త ప్రకటించి ఆయన శాసనాలు గని గైకొని ఆయన మాటలు ధర్మశాస్త్రం తూచా మీరకుండా పదాజ్ఞల్లో రాయబడిన రాయబడిన మాటలు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఆయన సన్నిధిలో తూచా మీరకుండా పాటించే వ్యక్తులుగా ఉండాలని తెలియపరుస్తూ ఉంది. మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో నేను గురి చూడని వాని వలె పరుగెత్తేవాడును కాను. గురి చూసి నేను చేసే ప్రయాణం ఎక్కడికి వెళుతుందో, ఆ గమ్యం ఎక్కడికి వెళుతుందో, ఆ గమ్యాన్ని నేను చేరే వ్యక్తిగా ఉన్నానని పౌలు ఈ కొరింథీ పట్టణంలో మరి యొక్క సువార్తను ప్రకటించి లేఖనాలు రాశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవైలో ఇరవై వచనంలో నేను మెస్సీతో కూడా నా రక్షకునితో కూడా యాశ్వా మెస్సీ వారితో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకనూ జీవించువాడు నేను కాను, నాయందే నా తండ్రి నా తండ్రి కుమారుని యొక్క మెస్సీ మెస్సీ అందు జీవిస్తున్నాను. ఇక నేను బ్రతికినా చచ్చినా ఏమి చేసినప్పుడు కూడా నేను తప్పు చేయను. ఇంతకుముందు తప్పు చేశాను, నిజంగా అనేక మంది నిందించాను, కానీ ఇప్పుడు మాత్రమే తప్పు చేసేవాడును కాను. కానీ నా నాయందే నా నా రక్షకుడు యాశ్వ మెస్సయ్య జీవిస్తున్నాడు, నేను సిలువ వేయబడ్డానని సెలవిస్తుంది ఈ వాక్యం. కనుక మనం సిలువ వేయబడ్డామా? సువార్తల గురించి వారి చెప్పేవారుగా ఉందామా? కానీ పాపంలో జీవించేవారు కాకుండా పరిశుద్ధులుగా ఆయన సన్నిధిలో ఉండేవారుగా ఉందాము. అట్టి కృపా ధన్యత మన కుటుంబాలను నింపి ఈ వారమంతా మనల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ సభాదిన దీవెనలతో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. అనేక కుటుంబాల్లో తండ్రి నాయన జరిగే ఆరాధనలన్నీ ఈ పవిత్ర దినాన అయ్యా మేము సిలువ వేయబడి అయ్యా ఇదిగో జీవించువాడు మేము కాదు, మీరే మా అందు నివసించే కృప దయచేయండి అయ్యా. పాపంలో ఉన్నవాడు కాదయ్యా, నీ కట్టడలో ధర్మశాస్త్రములను నీ న్యాయ విధులను తండ్రి అయ్యా నీ స్వార్థ పని విషయంలో నమ్మకముగా పనిచేసే వ్యక్తులుగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని, ఇది ఎందరైతే చూస్తున్నారో వారిని వారి పిల్లల కుటుంబాలను దీవించమని యాశ్వా మెస్సీ గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. అందరికీ మరొకసారి హ్యాపీ సభ సభా శుభాకాంక్షలు.